కృష్ణా జిల్లాలో మూడేళ్ల కాలంలో నూట ఎనభై ఐదు సైబర్ కేసులను నమోదు చేశామని ఎస్పీ గంగాధరరావు తెలిపారు. సైబర్ నేరానికి గురైన వారు మూడు గంటలలోపు ఒకటి తొమ్మిది మూడు సున్నా నంబరుకు సమాచారం అందిస్తే వారి నగదు రికవరీకి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. కేటుగాళ్లు ఎప్పటికప్పుడు కొత్త పంతాలో నగదు దండుకుంటున్నారన్న ఆయన విమాన టికెట్లు, దర్శన టికెట్లు, పెళ్లి సంబంధాల సైట్ల ద్వారా మోసాలకు పాల్పడుతున్నారన్నారు. జిల్లాలో సైబర్ నేరాలపై ఫిర్యాదు వచ్చిన వెంటనే కేసు నమోదు చేసి చర్యలు చేపడుతున్నామంటున్న కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్రావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
ప్రభుత్వం అలాగే పోలీస్ యంత్రాంగం ఈ సైబర్ నేరాల మీద ఎంత అవగాహన కల్పిస్తున్నా ఎక్కడో ఒక చోట సైబర్ నేరాలకు గురవుతూనే ఉన్నారు. ప్రస్తుతం కృష్ణా జిల్లాలో సైబర్ నేరాల సంఖ్య ఎలా నమోదవుతుంది, ఈ సైబర్ నేరాల కట్టడికి పోలీస్ శాఖ ఎటువంటి చర్యలు చేపట్టిందన్న అంశాలను వివరించేందుకు కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధరరావు ఉన్నారు. ఆయనతో మాట్లాడుతూ సార్ చెప్పండి.
కృష్ణా జిల్లాలో ఇప్పుడు గత మూడు సంవత్సరాలుగా మనం ఈ యొక్క సైబర్ నేరాలను నోటీస్ చేయడం జరిగింది. ఈ మూడు సంవత్సరాల్లో సుమారుగా ఒక నూట ఎనభై ఐదు కేసుల వరకు యూఏలో ఉన్నాయి. ఈ మెయిన్ ఈ యొక్క నేరాలు జరగడానికి కారణం అత్యాస, అంటే ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో అత్యాస అనేది మనకి ఎక్కువగా గమనిస్తూ ఉన్నాము. అట్లాగే కొంత భయం, అంటే రెప్యుటేషన్ పోతుంది, అరెస్ట్ చేస్తారు, పోలీసులు వచ్చి తీసుకుని వెళ్తారు, ఆ యొక్క భయంతో కొంత ఈ డిజిటల్ అరెస్ట్లో ఈ విక్టిమ్స్ ఉండిపోతూ ఉన్నారు. ఈ టార్గెటెడ్ గ్రూప్ వచ్చేసి ఎస్పెషల్లీ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత వారికి వచ్చేటువంటి జీపీఎఫ్, గ్రాట్యుటీ, అట్లాగే ఎర్న్ లీవ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు బల్క్గా వాళ్ళ అకౌంట్స్లో ఉండడం, దాన్ని వాళ్ళు టార్గెటెడ్ గ్రూప్గా చేసుకుని వాళ్ళని ఆ భయానికి గురి చేసి వాళ్ళు ఏదో కేసులు ఇరుక్కున్నారు అని చెప్పేసి ఆ వీడియో కాల్స్లో యూనిఫామ్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ వచ్చి రకరకాలైనటువంటి నేషనల్ లెవెల్ ఆర్గనైజేషన్స్ దీంట్లో ఉన్నారు, ఈ కేసులో ఉన్నారని చెప్పేసి వాళ్ళని భయానికి గురి చేసి వారి దగ్గర డబ్బుల్ని వాళ్ళ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుంటూ ఉన్నారు. దీంట్లో భాగంగా మేము వన్ నైన్ త్రీ జీరో యొక్క నెంబరు, దాని యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ సైబర్ క్రైమ్ వీడియోస్ చేశాము. ఇప్పటికి దాదాపు ఒక నలభై వీడియోస్ వరకు చేశాము. అలాగే Vasavi engineering college, Krishna university, అట్లాగే మన పీవీపీ సిద్ధార్థ, అది కాకుండా మా సైబర్ క్రైమ్ టీం కూడా ఈ యొక్క వీడియోస్, షార్ట్ వీడియోస్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఒక టెంప్లెట్ ఒకటి తయారు చేసి అది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అన్నింటిలో కూడా సోషల్ మీడియా గ్రూప్స్లో, వాట్సాప్ గ్రూప్లో సర్క్యులేట్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ కేసు డిటెక్షన్ అనేటువంటిది అక్రాస్ the globe accused ఉండడం, అలాగే మనం పంపించినటువంటి డబ్బులు డిపాజిట్ చేసినటువంటి అమౌంట్స్ మల్టిపుల్ అకౌంట్స్లో వెళ్ళిపోయి మ్యూల్ అకౌంట్స్లో వెళ్ళిపోయి అక్కడ నుంచి డిస్ట్రిబ్యూట్ అయిపోయి.
సార్, ఇప్పుడు మీరు చెప్పారు ఇప్పుడు రికవరీ పర్సెంట్ అని. ఇప్పుడు కనుక సైబర్ క్రైమ్ కనుక జరిగితే అప్పుడు మీరు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారా? టోల్ ఫ్రీ నెంబర్ కనుక ఇట్లా నేను సైబర్ నేరానికి గురయ్యాను, నా మనీ పోయిందని కంప్లైంట్ చేస్తే రికవరీ పర్సెంట్ ఎట్లా ఉండ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు వరకు కూడా రికవరీ శాతాన్ని ఏ మేరకు చూపించారు?
అంటే రికవరీ పర్సెంట్ అదే అదే రికవరీ పర్సెంట్ అంటే ఇప్పుడు వన్ నైన్ త్రీ జీరోకి కాల్ అనేటువంటిది వాళ్ళు రియలైజ్ అయిన తర్వాత త్రీ అవర్స్లో కనుక చేసినట్లయితే ఎక్కువ అమౌంట్ ఫ్రీజ్ అవుతుంది. దానివల్ల ఎక్కువ నష్టం జరగకుండా మనం నివారించేదానికి అవకాశం ఉంది. అట్లా కాకుండా సైబర్ క్రైమ్ జరిగి ఒక వన్ వీక్ కానీ అట్లాగే ఎక్కువ రోజులైతే దాంట్లో ఏ విధమైన అమౌంట్ ఉండడం వల్ల అంతా దాన్ని విత్డ్రా చేసేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనం కొంచెం గమనించాలి. గమనించి పబ్లిక్ అంతా కూడా ఈ అవగాహన చేసుకున్నట్లయితేనే వీటిని బారిన పడకుండా ఉండేదానికి అవకాశం ఉంది. డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డుని అప్డేట్ చేస్తామని, దాని యొక్క లిమిట్ పెంచుతామని చెప్పి లోకల్గా చేసినటువంటి కొన్ని కేసులు డిటెక్ట్ అయినాయి. వాటి నుంచి రికవరీ కూడా చేయడం జరిగింది. అలాగే కొన్ని ట్రాన్స్పోర్టర్స్, నకిలీ ట్రాన్స్పోర్టర్స్ వెబ్సైట్స్ పెట్టి వాళ్ళు టికెట్ కలెక్ట్ చేసినటువంటి సందర్భాల్లో కూడా రికవరీ చేయడం జరిగింది. అలాగే కొన్ని సైబర్ క్రైమ్స్ ఎట్లా ఉన్నాయంటే వాళ్ళు మ్యాట్రిమోనియల్ సైట్స్లో వాళ్ళు అత్తగారు, మాంగారు, అలాగే పెళ్లి కొడుకు అలాగే ప్లే చేసి సంబంధం ఆటోమేటిక్గా కుదిరిపోయినట్టుగా ఎంగేజ్మెంట్ కూడా చేసుకుందాం రమ్మని, ఆ తర్వాత వచ్చేటప్పుడు గోల్డ్ అది తీసుకురావాలి కాబట్టి మాకు కొంత అమౌంట్ వేయమని, మేము వచ్చేస్తున్నాము రేపు ఎల్లుండి అని అట్లాగే కూడా కొన్ని అమౌంట్స్ చేయడం జరిగింది. రీసెంట్గా మచిలీపట్నంలో అటువంటి ఫ్రాడ్స్ని ఐడెంటిఫై చేసి చెన్నై నుంచి ఆ ముద్దాయిలందరూ కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. అమౌంట్ కూడా రికవర్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్
అంటే నేచర్ ఆఫ్ క్రైమ్ బట్టి రికవరీ అనేటువంటిది కూడా డిపెండ్ అయింది.
ఇప్పుడు ఈ ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి ప్రత్యేకంగా ఏమన్నా హెల్ప్ డెస్క్ని పెట్టడం జరిగిందా? అంటే ఈ కేసులకి సంబంధించి
అంటే దీనికి ప్రత్యేకమైన హెల్ప్ డెస్క్ లేదు, కానీ ప్రతి స్టేషన్లో కూడా ఏదన్నా సైబర్ క్రైమ్ సంబంధించి పిటిషన్ వస్తే ఇమీడియట్గా దాన్ని రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా one nine three zero call చేసినప్పుడు కూడా ఎవరైతే కాల్ చేశారో వాళ్ళ దగ్గర నుంచి ఆ one nine three zero staff complete details తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఆ యొక్క మెసేజ్ అనేటువంటిది ఎవరైతే కాల్ చేశారో వాళ్ళ సెల్ ఫోన్కి వెళ్తుంది. దాంట్లో పర్టికులర్గా ఉంటుంది, మీరు పలానా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ యొక్క కేసుని మీరు నమోదు చేసుకోవాలని ఉంటుంది. వాళ్ళు ఆ మెసేజ్ తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్లో చూపిస్తే కూడా మేము దాన్ని వాళ్ళ దగ్గర నుంచి పిటిషన్ తీసుకుని కేసు రిజిస్టర్ చేస్తాము.
ఇప్పుడు
ఆ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరూ వస్తున్నారు ధైర్యంగా. వాళ్ళు ఎప్పుడైతే డిజిటల్ అరెస్ట్లో ఉన్నటువంటి పీరియడ్లో అది మేము గమనించలేదు, మేము అది అబ్జర్వ్ చేయలేదు అనేటువంటిదే చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా ధైర్యంగానే వచ్చి చెప్తా ఉన్నారు. సో అలాగే చాలా కేసులు రిజిస్టర్ అయినాయి. ఎక్కడ కూడా మేము సైబర్ క్రైమ్ని హెజిటేట్ చేయకుండా వచ్చింది వచ్చినట్టుగా రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నాము. ఒక పర్టికులర్ ఎంఓ అన్నీ కూడా కలిపి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. దానికి IT కోర్లో కూడా మన డిస్ట్రిక్ట్ లెవెల్లో స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీమ్స్ కూడా వేయటం జరిగింది. సో రాజస్థాన్ కానీ యూపీ కానీ టీమ్ ఒక్కసారి అన్ని కేసుల మీద కలిపి పంపించేదానికి అవకాశం ఉంది.
రైట్. మొత్తంగా కృష్ణా జిల్లాలో ఈ సైబర్ నేరాలకు సంబంధించి పోలీస్ శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. దీనికి సంబంధించి కూడా కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయొచ్చు. దీనికి సంబంధించి కూడా పోలీసులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారంటూ కూడా ఎస్పీ గంగాధరరావు చెప్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV news, కృష్ణా జిల్లా.